నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట ఇరవై ఆరు. సేకరణ పద్య రచన సహజ కవి డాక్టర్ inala Malleswara Rao, Tenali. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఆదర్శాలను, నీతి నియమాలను మర్చిపోయినప్పుడే ఓటమి ఎదురవుతుంది. నీవు ఆదర్శముల, నీతి నియమములను మరచిపోయినప్పుడే నీకు మరల మరల ఓటమన్నది ఎదురగు మాట నిజము. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.